పాన్ ఇండియా సినిమాల నేపథ్యంలో ప్రస్తుతం ఎలాంటి కాంబినేషన్ అయినా వర్కౌట్ అయ్యేలా ఉంది. కోలీవుడ్, బాలీవుడ్ స్టార్స్ అంతా టాలీవుడ్ స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకోవడానికి, మల్టీ స్టారర్ సినిమాలు చేయడానికి రెడీగా ఉన్నారు. ఒక్కసారి ఊహించని కాంబినేషన్లో సినిమా అనౌన్స్ అయ్యి షాక్ కూడా ఇస్తున్నాయి. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ మల్టీ స్టారర్ మూవీని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఒక్కసారిగా అనౌన్స్మెంట్ తోనే పోయేలా ఈ క్రేజీ కాంబో సెట్ అయ్యి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు మరోసారి mega power star Ram Charan, Kollywood star hero Surya combo తెరపైకి వచ్చింది. సూర్య చరణ్ కలిసి ఓ భారీ మల్టీ స్టారర్ చేయబోతున్నారని న్యూస్ వైరల్ గా మారింది. ఆ కాంబినేషన్ ను కంగువ దర్శకుడు శివ సెట్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సూర్య కెరియర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో కంగువ తెరకెక్కిస్తున్నాడు శివ. ఏకంగా పది భాషల్లో త్వరలోనే ఈ సినిమా రిలీజ్ కానుంది. ఇక ఈ సినిమా తర్వాత సూర్య చరణ్ తో మల్టీ స్టార్ చేయడానికి రెడీ అవుతున్నాడట శివ. ఇందులో నిజమెంతో తెలియదు, కానీ ఈ క్రేజీ కాంబో సెట్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. కానీ అదంత ఈజీగా జరిగే పని కాదు. ప్రస్తుతం సూర్య వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. చరణ్ భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఒకవేళ ఈ ఇద్దరు ఇతర కమిట్మెంట్స్ పక్కకు పెట్టి ఓకే చెప్పాలంటే సాలిడ్ సబ్జెక్ట్ కావాలి. అయితే ఇలాంటి కాంబోలు సెట్ అవ్వకపోయినా కూడా ఫ్యాన్స్ కు మాత్రం భలే కిక్కిస్తుంటాయి.